సదాశివపేట పద్నాలుగో వార్డు అభివృద్ధి విషయంలో ఎక్కడా రాజీ పడమని బీఆర్ఎస్ అభ్యర్థి ఉల్లిగడ్డల ఛాయా శాంతకుమార్ వార్డులో విస్తృతంగా ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నారు. తనను గతంలో ఆశీర్వదించి కౌన్సిలర్గా గెలిపించాలని, ఈసారి ఎన్నికల్లో గెలిపిస్తే ఐదేళ్లు కళ్ల ముందే ఉండి ఇరవై నాలుగు గంటలు సేవలందిస్తానని ఆమె ప్రజలను ఓట్లు వేయమని అభ్యర్థిస్తున్నారు. గతంలో తాను కౌన్సిలర్గా ఉన్న సమయంలో వార్డులో గల్లీ గల్లీలో శాశ్వత మంచినీటి ట్యాంకులు నిర్మించామని, అర్హులకు పింఛన్లు అందించామని, త్రాగునీరు, పారిశుద్ధ్యం, వీధి దీపాల వంటి మౌలిక సౌకర్యాలు కల్పించి వార్డును తీర్చిదిద్దామని ఆమె గుర్తు చేశారు. ఈ విషయంలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సహకారంతో అభివృద్ధి విషయంలో ఎక్కడా రాజీ పడబోమని, పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇప్పిస్తామని, గల్లీలో కొత్త సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఏర్పాటు చేస్తామని హామీ ఇస్తున్నారు. రాజకీయాల్లో డబ్బు కాదు, ప్రజాసేవను గుర్తించి ఓటు వేయాలని ఉల్లిగడ్డల ఛాయా శాంతికుమార్ ఓటర్లను ఆకట్టుకుంటున్నారు. పద్నాలుగో వార్డును ఆదర్శ వార్డుగా ప్రజల ముందు పెడతానని ప్రజలకు ధీమా ఇస్తున్నారు. మహిళల కోసం తనకు ప్రత్యేక కార్యాచరణ ఉందన్నారు. నిరుద్యోగ యువతి యువకుల కోసం తాను నిరంతరం శ్రమిస్తానని, వారికి అవసరమైన చోట ఉపాధి కల్పిస్తామన్నారు. వార్డులో ఆడబిడ్డల పెళ్లిళ్లకు సాయం అందించి ఆసుపత్రిలో ఉన్న పేదలకు అండగా ఉంటామన్నారు. వార్డులో ఛాయా శాంతికుమార్ నిర్వహిస్తున్న ప్రచారానికి ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తోంది.
కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కేసీఆర్ గారి నాయకత్వం. వద్ద ఇది ఆరు గ్యారంటీలు, ఏడు గ్యారంటీలు మన సైడ్ నుంచి. అంటే జై తెలంగాణ, జై తెలంగాణ. మేము పద్నాలుగో వార్డుల కౌన్సిలర్ అభ్యర్థి అయిన ఛాయా శాంతికుమార్ తరఫున మేము ఏడు గ్యారంటీలు ప్రామిస్ చేసినాం. ఈ ఏడు గ్యారంటీలల్లా ఆడబిడ్డ పెళ్లి కానుకగా ఇరవై ఐదు వేల నూట పదకొండు రూపాయలు ఆడపిల్ల పెళ్లి కానుకగా ఇస్తున్నాం. మళ్ళీ రెండో రెండో గ్యారంటీ ఏంటంటే ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి ఇంటికి వచ్చినట్టు పదకొండు వేల నూట పదకొండు రూపాయలు ఇచ్చి తల్లిదండ్రులకు సన్మానం చేసి వాళ్ళను గౌరవించుకుంటాం. మూడో గ్యారంటీ, చదువుకున్న ప్రతిభ గల విద్యార్థులు ఎవరైతే ఉంటే వాళ్లకు వాళ్ళకు ఏదైతే సూటబుల్ జాబ్లు ఉంటాయో అవి ఇప్పించడానికి హండ్రెడ్ పర్సెంట్ కృషి చేసి హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగాలు ఇప్పిస్తాం. నిరు నిరుపేదలు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు సాయం చేస్తాం. ఇంకొకటి ఏంటంటే ఇల్లు కట్టుకునేటానికి ప్రతి ఒక్కడికి లోన్లు ఇప్పించడానికి కృషి చేస్తాం. అన్నిటికన్నా మించి ఆ శివుని ఆశీస్సులతోటి మేము గెలిచిన తర్వాత ఈ వార్డులో ఉన్న ప్రతి ఒక్కరు ఎవరైనా సరే వాళ్ళు నోట్ చేయించుకుంటే, వాళ్ళ పేరును ఎన్రోల్ చేయించుకుంటే గెలిచిన తర్వాత అందరినీ కాశీ తీర్థయాత్ర తీసుకెళ్లి శివుని అనుగ్రహం పొందేటట్టు, శివుని ఆశీర్వాదం పొందేటట్టు కాశీ తీసుకెళ్లి తీసుకొస్తాం. జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై తెలంగాణ.
కారు గుర్తుకే.